మీకు పెళ్ళయిందా? పెళ్ళయ్యి పిల్లలు లేరా? అండ్ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారా? ఎన్నో హాస్పిటల్స్ తిరిగి బాధపడుతున్నారా? మీ కుటుంబంలో మీ డాడీ, తాతయ్య, అమ్మమ్మ అని పిలిపించాలని ఉంది, బట్ అవన్నీ కోరికలు మిగిలిపోయి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఈ వీడియో ఫుల్గా చూడండి. Maa Naturals వాళ్ళు న్యాచురల్ ప్రోడక్ట్ ఒకటి మీకు తెచ్చారు. అండ్ ఇది 40 to 60 డేస్లో వాడి మీరు హ్యాపీ పేరెంట్స్, హ్యాపీ బేబీస్ని పొందడానికి ఈ ప్రోడక్ట్ చాలా హెల్ప్ అవుతుంది. Hello family, welcome to Telugu Tea Talks. నేను మీ కుసుమ్ గంజిని. ఈ రోజు నేను చెప్పబోయేది చాలా మంది లైఫ్లో చాలా యూస్ అవ్వబోతుంది. దేవుడిచ్చే వరం ఏదన్నా ఉంది అంటే అది కిడ్సే. దానికోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. పెళ్ళై 1 year, 2 year, 3 year, 5 years, 10 years కూడా పిల్లలు లేకుండా బాధపడుతూ ఉంటారు. అండ్ నేను ఈరోజు Maa Naturals లాంచింగ్ Dilsukhnagar లో జరుగుతుంది. So enriched with muesli and ashwagandha అనేసి వీళ్ళు ఉమెన్కి జెంట్కి ఒక పౌడర్ అనేది క్రియేట్ చేశారు. చాలా వండర్స్ క్రియేట్ చేసింది. చెన్నై వరల్డ్ వైడ్గా వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. వాడిన వాళ్ళే డీలర్స్గా మారి చాలా మందికి హెల్ప్ చేశారు. 1000 మంది కపుల్స్ దాకా కిడ్స్ పొందారు అండ్ యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. నాతో పాటు వచ్చేసి ఫౌండర్ సార్ ఉన్నారు. హలో సార్, ఎలా ఉన్నారు?
Hello sir, hi.
Sir, మీ గురించి కొన్ని చెప్పండి sir.
Myself Sheikh Miran, the founder of Maa Naturals from Chennai. We start the business from 2020 August.
Okay
Now we have passed for near four years.
sir, first thing, ఇది దీని ఫౌండర్ మీరే కదా?
Yeah, own manufacturing.
okay, ఈ own manufacturing.
We are not the dealers. We are the own manufacturing.
Okay okay, perfect. And ఎంతమందికి యూజ్ అయింది సార్ ఇప్పటిదాకా ఈ product?
The product for all men's from 20 to 80, 85. They can, no side effects.
Okay, any side effects?
This is a pure natural product.
No side effects.
Safed Musli, Ashwagandha, Gokshura, Shatavari, Velvet Bean, like 25 ingredients is there.
Okay okay okay
All are pure natural, so no side effects.
okay okay sir, హైదరాబాద్లో ఫేమస్ ఏంటంటే Telugu Tea Talks offer అంటారు దాన్ని, చాలా ఫేమస్ అనమాట మా వీడియో చూస్తే.
Zarur, zarur, zarur.
So ఇప్పుడు ఒకవేళ ఒక బాటిల్ కొన్నారు, 2 బాటిల్స్ కొన్నారు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో కొన్నారు, వాళ్ళకి ఏదైనా ఆఫర్ ఉందా?
हाँ, ऐसे लेंगे तो एक मंडल लेंगे तो एक ऑयल हम मुफ्त में देगा, वो बिल्कुल फ्री है।
ఏ కిత్నా కాస్ట్ కా సార్?
वो ये अलग लेंगे तो 3000 आएगा, 3000 या वो एरेक्टल के लिए और massage oil, penis enlargement oil है, छोटा वाला कुछ कुछ के बाद छोटा उसके लिए लगाएंगे तो वो भी ठीक हो जाएंगे।
3000 వచ్చేది worth. Okay, how? Okay,
वो एरेक्टल डिसफंक्शन भी, हाँ, वो भी काम करेगा इंशाल्लाह।
dysfunction का भी काम करेगा. वाह,
वो बिल्कुल मुफ्त है। ये 2 मंडल लेंगे तो 2 बाटल फ्री है, 3 मंडल लेंगे तो 3 बाटल फ्री है, ऐसा मुफ्त में देगा इंशाल्लाह।
ఓకే, వండర్ఫుల్. సో మీకు అర్థమైంది కదా. సో ఇవి మండల్స్ అంటారు, అంటే 12 బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఒకటి తీసుకున్నారు అనుకోండి ఇది ఒకటి ఫ్రీ. సో 2 సెట్స్ తీసుకున్నారు అనుకోండి ఇది 2 ఫ్రీ, 3 సెట్స్ తీసుకున్నారు అనుకోండి 3 ఫ్రీ.
हाँ,
సో ఇది చాలా మందికి యూజ్ అవుతుంది. డిస్ఫంక్షన్ ఉంటుంది కదా, erectile dysfunction, it's a common issues guys. నేనేమి కొత్త విషయాలు చెప్పట్లేదు. చాలా మంది సైంటిఫిక్గా డాక్టర్స్ సఫర్ అవుతున్న వాళ్ళకి ఎంతో మంది ట్రీట్మెంట్స్ కోసం బయటకు వెళ్తుంటారు. బట్ మీరు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, యూజ్ అవ్వకపోతే మీకు తెలుసు కదా రిజల్ట్స్ అనేవి కామన్గా దొరుకుతాయి. ఎందుకంటే న్యాచురల్లో వీళ్ళు వాడే ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఇక్కడే క్లియర్గా పెట్టారు, చాలా యూజ్ అవుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ లేనివే, బయట దొరికే ప్రోడక్ట్స్ ఏవో కొత్త కెమికల్స్ ఏం కలపలేదు దీంట్లో. సో న్యాచురల్ ఫామ్లో మనకి ఎనర్జీ వచ్చేవి దీనిలో తయారు చేసి మనకి ఇస్తున్నారు. సో మీరు ఇది యూజ్ చేయడానికి యూస్ఫుల్. అలా ఆఫర్ కూడా చెప్పాను కాబట్టి ఇంకా యూజ్ చేసుకోండి. సో ఇప్పుడు అర్థమైంది కదా మీకు, సార్ వచ్చేసి తమిళ్లో ఎక్కువ ఉంటారు కాబట్టి మనం హిందీలో మాట్లాడుతుంటారు. సో అందుకని మనం ఏం చేద్దామంటే తెలుగు వచ్చిన సార్ ఉన్నారు, సో తెలుగులో మీకు కొన్ని డౌట్స్ క్లారిఫై చేస్తాను. సార్ మీరు అప్పటిదాకా కూర్చోండి, మేము అన్ని వాళ్ళకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి 1 lakh happy families చేశారు, 1000 కపుల్స్ విత్ న్యూ బేబీస్. అంటే ఎంతమంది సంతోషంగా ఉన్నారో ఆలోచించండి. అండ్ మీరు ఒకటి చూస్తే ఇక్కడ అక్కడ చూడండి ఒకసారి, సర్టిఫికేట్స్ అన్ని లైన్ గా ఉన్నాయి. అండ్ మీరు సైడ్ ఎఫెక్ట్స్ గురించి కానీ వీటి గురించి భయపడాల్సిన పని లేదు. ఇక్కడ విషయం ఒకటి చెప్తున్నాను, ప్రతి హాస్పిటల్స్ ముందు, ఫర్టిలిటీ సెంటర్స్ ముందు తల్లి తండ్రి తాత ముత్తాత వీళ్ళందరూ బాధపడుతూ పిల్లలు ఎప్పుడు పుడతారని ఆలోచిస్తుంటారు. డబ్బులు వేస్ట్ అయిపోతుంటాయి. కొంతమందికి రిజల్ట్స్ వస్తాయి, కొంతమందికి రావు. బట్ న్యాచురల్ గా దేవుడిచ్చిన ప్రోడక్ట్స్ తోటి ఈ ప్రోడక్ట్ తయారైపోయింది కాబట్టి మీరు వాడి చూస్తే గానీ తెలియదు. 40 to 60 days లో మీకు రిజల్ట్ అనేది కంపల్సరీ అని వీళ్ళు చెప్తున్నారు. అండ్ చెన్నైలో కొన్ని లాక్స్ ఫ్యామిలీస్ బాగుపడ్డారు. అలా అని ఇప్పుడు హైదరాబాద్, ఆంధ్రాలో, Telangana లో ఇక్కడ వీళ్ళు మంచిగా సప్లై చేసి చాలా మంది కుటుంబాల్లో సంతోషం నింపాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడికి వచ్చారు. సార్ మనతో ఉన్నారు. సార్ ఫస్ట్ ఏది లేడీస్ వాడాలి, ఏది జెంట్స్ వాడాలి?
ఇది జెంట్స్ సార్, ఇది లేడీస్.
ఏది?
ఇది జెంట్స్.
ఇది జెంట్స్ వాడాలంట, ఇది లేడీస్ వాడాలి.
లేడీస్ వాళ్ళు.
సో ఇప్పుడు పాలల్లోనా నీళ్ళలోనా ఎలా కలుపుకొని తాగాలి?
పాలలో 2 స్పూన్లు, నీళ్ళలో 2 స్పూన్లు, పొద్దున్న సాయంత్రం 2 టైం.
పొద్దున సాయంత్రమా? రెండు టైంలో నీట్గా.
అవును అవును.
అండ్ ఇది అన్నం తినా టిఫిన్ చేసి ఎట్లా వేసుకోవాలి?
అన్నం తిన్నాక, టిఫిన్ చేసినాక 2 స్పూన్, అది 2 స్పూన్, ఇది 2 స్పూన్. కాళ్ళ 2 స్పూన్, పొద్దున్న 2 స్పూన్, నైట్ 2 స్పూన్.
ఇది ఓకే.
పాలు
సో ఇది టాబ్లెట్ ఫామ్లో కానీ లిక్విడ్ ఫామ్లో అయితే లేదు, పౌడర్ ఫామ్లో ఉంది.
Powder form, Powder form.
First time.
అవును అవును.
Okay. సో మనతో పాటు సార్ కూడా ఉన్నారు. సార్ ఒకటే ఏంటి అంటే తమిళ్, హిందీ వీటిలో ఉన్నారు కాబట్టి మీకు అర్థం కావాలని చెప్పేసి నేనైతే తెలుగులో నీట్గా అడుగుతున్నాను. అండ్ సార్ వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
దీని గురించి సైడ్ ఎఫెక్ట్స్ ఏదీ లేదు సార్, లేదు.
లేదు, మీకు ఇప్పటిదాకా కంప్లైంట్ అయితే రాలేదు.
కంప్లైంట్ ఏం రాదు.
ఓకే, ఇప్పుడు ఇది ఎవరెవరు వాడచ్చు, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి అసలు కపుల్స్లో?
దీంట్లో ఇది వచ్చి 18 సంవత్సరాల నుంచి 70-80 సంవత్సరాల దాకా ఇది వచ్చి డైలీ వచ్చి నీళ్ళల్లో పాలలో వచ్చి కలిపి తాగొచ్చు.
ఓకే, ప్రాబ్లమ్స్ ఏముంటాయి సార్?
దీని గురించి సైడ్ ఎఫెక్ట్స్ ఏదీ లేదు, పత్తి గిత్తం ఏదీ లేదు.
గైస్ కొద్దిగా లాంగ్వేజ్ బ్యారియర్ అనేది మీకు కనిపిస్తుండొచ్చు, బట్ don't worry, నేను కుసుమాన్ ఉన్నాడు కదా, don't worry. And ఎవరెవరు వాడొచ్చో చెప్తాను. ఫస్ట్ థింగ్, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. పిల్లలు లేకుండా ఉంటారు కదా తల్లిదండ్రులు, 18 ఇయర్స్ నుంచి 80 ఇయర్స్ దాకా ఎవరైనా వాడచ్చు. సో నో ప్రాబ్లం. దీంట్లో ఏమేమి వాడతారో మీకు చెప్తాను. ఇంప్రూవ్ ఏమవుతుంది, premature ejaculation, male fertility, rapid contraction, sexual డిసాటిస్ఫాక్షన్ ఉన్న వాళ్ళు, టెస్టోస్టెరాన్ చాలా తక్కువ ఉండి వాళ్ళు వాడుకోవచ్చు. డైల్యూటెడ్ స్పర్మ్ క్వాలిటీ తక్కువ ఉన్నప్పుడు, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నప్పుడు కానీ వీళ్ళకి చాలా యూజ్ అవుతుంది. Anaemia, dry skin, anti ageing. దీన్ని ఎలా వాడాలో నేను మీకు చెప్తాను. 2 స్పూన్స్ పాలల్లో కలుపుకోండి, నీట్గా తాగేసేయండి, టెన్షనే లేదు. 40 డేస్లో మీకు రిజల్ట్ లేకపోతే మమ్మల్ని అడగండి, మేము మీకు క్లియర్గా అనేది. ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ యూజ్ అయినాయి Chennai, all over India, world wide కూడా వీళ్ళ బ్రాంచెస్ కానీ వీళ్ళ డీలర్స్ కానీ వీళ్ళు మీకు ఎప్పుడు కనపడతానే ఉంటారు. కావాలంటే మీరు సర్టిఫికేషన్స్ చూస్తున్నారు కదా, వ్యాలిడ్ చెక్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్లో మీరు Maa Naturals అని కొడితే మీకు చాలా వ్యూస్ ఉన్నవి, 1 year back, 2 years back millions of views ఉన్నవి మీకు కనపడుతుంటాయి. సార్, దీంట్లో పత్తం ఏమన్నా ఉండాలా?
पत्ते में तो कुछ भी नहीं है सर, वो तो pure natural है।
Okay,
फिर भी हमारा तरफ से एक गुजारिश, एक रिक्वेस्ट सब सब्सक्राइबर से, वो मास्टरबेशन करते हैं ना, वो उसको छोड़ देना, कम से कम छोड़, क्या करना, कुछ कम कर लेना।
avoid complete. Okay okay
इसलिए अभी शादी के बाद भी बीवी के साथ भी क्या करते हैं, उसमें इंटरेस्ट ज़्यादा हो जाते हैं, सेक्स में ज़्यादा इंटरेस्ट नहीं है, वो बहुत बड़ा नुकसान है।
okay okay
इसलिए आप सब्सक्राइब से गुजारिश है, उसको छोड़कर आपके बीवी से हमारे प्रोडक्ट से आप खुशी से जीना।
right. So నేను మీకు క్లియర్గా అర్థం చేసుకున్నట్టు చెప్తాను. సో ఇది వాడేటప్పుడు మాస్టర్బేషన్ అనేది చేసుకోకూడదు, సో that మీకు పిల్లలు నీట్గా మీ వైఫ్ తోటి ఎంజాయ్ చేయండి. That's a good thing for having kids. అది కూడా బైబిల్లో, ఖురాన్లో అన్నిట్లో చెప్తారు, masturbation is a very sin అని చెప్తుంటారు, మీకు తెలిసిందే కాబట్టి.
या
సో అది అవాయిడ్ చేయండి అండ్ మంచిగా పిల్లల్ని పొందండి. అండ్ నేను ఇప్పుడు ఈ పౌడర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో దీని లోపల ఏముందో క్లియర్గా అన్ని చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. సార్ ఓపెన్ కర్ సక్తేనా సార్? రైట్. సో నేను ఓపెన్ చేసాను, చూస్తున్నారు కదా, మొత్తం పౌడర్ లాగా ఉంది, టచ్ చేయొచ్చు, చూడండి బాగుంది. పాలల్లో నీళ్ళల్లో ఎక్కడైనా కలుపుకోవచ్చు. సార్ ఇది ఎన్ని డేస్ వాడచ్చు ఈ bottle?
One bottle can be used for 12 days maximum.
12 days.
Yeah.
So 48 days వాడాలి అంటే ఎన్ని bottles అవుతాయి?
No, you want to take four bottles per dose. One dose is 48 days. Maximum 3 doses enough for everyone.
Okay, 3 doses చాలు. 1 డోస్కి 4 bottles.
4 bottles, yeah.
So 1 డోస్కి 4 bottles. Sir wife husband వాడాలా?
This is for men, purely for men.
This is for men.
This is for ladies.
So both can use.
Both can use.
Okay, both can use for.
The dose for same, doses are same.
Okay, doses are same. మీకు అర్థమైంది కదా. సో లేడీస్కి జెంట్స్కి ఉంది అండ్ నీట్గా వాడుకోవచ్చు. ఒక డోస్ అంటే 4 బాటిల్స్ వాడాలి. సో 3 డోసెస్ వాడితే అంటే మీకు ఈజీగా వచ్చేసి 8-12 బాటిల్స్ వాడితే ఎగ్జాక్ట్గా రిజల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి అండ్ మీరు కూడా కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వచ్చు.
Sure, sir.
సో మీకు ఇప్పుడు నేను మిక్సింగ్ది అన్ని చూపిస్తాను, వీడియో షార్ట్ ఇక్కడ పడుతుంటుంది చూడండి. అండ్ మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే నెంబర్స్ అన్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Dilsukhnagar మెట్రో దిగంగాల్నే జస్ట్ లెఫ్ట్ సైడ్కి ఇక్కడ ఉంటుంది Maa Naturals అని, మీకు క్లియర్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళ మేనేజర్స్ అందరూ ఉంటారు ఇక్కడ ఆఫీస్లో.
Yeah, sure.
సో మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు, కౌన్సిలింగ్కి రావచ్చు. ఏసీ రూమ్ ఉంది, హ్యాపీగా కౌన్సిలింగ్కి రండి, కపుల్స్తో రండి, నీట్గా మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోండి. వీడియో చిన్నగా ఉంటుంది కాబట్టి అన్ని డౌట్స్ మీకు సరిపోవు. కాల్ చేస్తే క్లియర్గా డీటెయిల్స్ అన్నీ చెప్తారు, అర్థమైపోతుంది. మీరు ఇక్కడికే వచ్చి సర్టిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. ఇక్కడ ఏమేమి వాడుతున్నారో చూస్తారు కదా, బాదం పప్పు ఉంది, ఇక్కడ అన్ని ఆయుర్వేదం గురించి సంబంధించినవన్నీ ఉన్నాయి. Special food for married men, మీకు అర్థమవుతుంది. సారే దీన్ని ఇన్వెంట్ చేశారు కదా సార్, మీరే కదా సార్ ఇది తయారు చేసి అంత production కూడా సార్ వాళ్ళదే,
Yeah, own production. This is the first product in the world, all over the world, in the powder form and the branded one.
powder form. Okay, so మీకు అర్థమైంది కదా. Maximum sir side effect rate ఎంత ఉంది?
Side effect nothing, sir, and nothing, because these are purely natural, purely natural.
0. Okay okay. So ఎవరైనా సరే ఏదైనా sir sugar patients కూడా వాడచ్చు.
Even a single milligram can take. They will take because ஹிந்தியில் சொல்லிடவா, वो शुगर वाला है ना, उनको जरूर होना, इसलिए वो शुगर आने के बाद उनका नर्वस वीक हो जाते, वो लेंगे तो वो नर्वस भी तंदुरुस्त हो जाते।
Okay okay, explain ingredients. Okay okay
इसके बाद उसके दिल में ख्वाहिश आता, उसके बीवी की देखकर ख्वाहिश आ जाता, उसको फिजिकली वो can't able well in sex.
okay,
After he take this, he will, yeah.
he will be good at it. Okay, నేను ఒకసారి మీకు క్లారిఫై అర్థం చేస్తాను. షుగర్ వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలా మంది నరాలు వీక్ అయిపోయి ఉంటాయి, పాపం వైఫ్ ఉంటుంది, సాటిస్ఫై చేయలేక ఉంటారు. ఇది కానీ తీసుకోవడం వల్ల మీకు ఫుల్ ఎనర్జీ వస్తుంది అండ్ హ్యాపీగా మీరు దేవుడిచ్చిన వరం అనేది ఏదైనా సరే మంచిగా ఉండొచ్చు. అట్ the same time పిల్లలు కూడా మీకు కలగడానికి ఆస్కారం ఉంది. సో ఈ వీడియో నేను ఇక్కడతోటి ఎండ్ చేస్తాను. సో మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి. అట్ the same time మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో రీల్ కూడా వస్తుంది. అండ్ ఈ కంపెనీ చాలా మంది చేస్తూ ఉంటారు, మీకు వరి అవ్వాల్సిన పని లేదు. ఎవరినైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు. వాడిన వాళ్ళ నెంబర్స్ కూడా కావాలంటే మేము అవైలబుల్గా పెడతాం. మీరు ఆఫీస్కి రండి, డైరెక్ట్గా ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడే. ప్రైస్ కూడా అఫోర్డబుల్ ఉందండి, నేను కనుక్కున్నాను. పిల్లలు లేని వాళ్ళకి మాత్రం ఇది వీలైనంత మందికి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. Thank you so much sir, బహుత్ శుక్రియా.
Okay, thank you very much. Thank you very much.
Sir వాళ్ళు ఇక్కడికి వచ్చి చెన్నై నుంచి వచ్చి మనకి ఇక్కడ పిలిచి హెల్ప్ చేశారు కాబట్టి సో మీది కూడా చాలా మందికి యూజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you guys.